నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఇప్పుడు మనం ఏ పని చేసినా, ఏ పూజ చేసినా ముందుగా మనం విఘ్నేశ్వరుని పూజ చేస్తూ ఉంటాం కదా. అసలు ఎలాంటి ఆటంకాలు రాకుండా మనం అనుకున్నది జరగాలంటే అసలు వినాయకుడికి ఏ విధంగా పూజ చేయాలంటారు?
ఫస్ట్ విఘ్నాలకి అధిపతి వినాయకుడు. ఆయన్ని తలవకుండా ఏ పని కూడా మొదలు పెట్టకూడదు.
పూజ చేయాలి.
మనమే కాదమ్మా, దేవతలు కూడా చేస్తే ఆయన పని చేయడు, వాళ్ళ పని కానీయడు వినాయకుడు.
ఆహా, ఆ. హ్మ్.
అంత పవర్ఫుల్ దేవుడు. గణాలకి మొత్తం అన్ని గణాలకి ఆయనకి ఆధిపత్యం ఇచ్చారు. సో అందుకే గణనాయకుడు గణపతి అన్నారు. అందుకని ఏంటంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దండం పెట్టుకోవచ్చు. కాకపోతే ఆయనకి ఇష్టమైనది ఏంటంటే బెల్లం.
హ్మ్.
ముందు ఒక పసుపు వినాయకుడిని చేసి ఏ పనికైనా శంకుస్థాపన కావనండి, పెళ్లి పనులు ముందు అవనివ్వండి, ఏదైనా వినాయకుడిని తలుచుకుని ఆయనకి ఉండ్రాళ్ళు అంటే ఇష్టం కదా. ఆ ఉండ్రాళ్ళకి ఇవి ఎవరి ఎవరి ఇంటి ఆనవాయితీని బట్టి 5 సోల్లో, 5 కేజీలో, 5 గ్లాసులో, 5 పిడికిళ్ళలో బియ్యం మూట కట్టి బెల్లం ముక్క, పసుపు వినాయకుడిని ఒక వక్కని వేసి ముడుపు కడతారు.
హ్మ్. హుహు.
ముడుపు కట్టి మీరు కోరిక ఏదైనా దండం పెట్టుకోవాలి, ఈ పని నేను అనుకున్న పని ఏ విఘ్నాలు లేకుండా పని జరగాలి, జరిగితే ఈ బియ్యంతో ఉండ్రాళ్ళు పోస్తాను అని దండం పెట్టుకుంటారు.
ఆహా!
సో ముడుపు అది ముడుపు.
ముడుపు ఆ విధంగా కట్టారు.
లేదు మామూలుగా డైలీ రొటీన్ పనుల్లో కూడా వినాయకుడికి దండం పెట్టుకుని వెళ్ళడం మనకు ఆనవాయితీ. అన్ని దేవతల కన్నా ముందు వినాయకుడికి అగ్రస్థానం ఉంది.
హ్మ్.
ఆయన్ని తలుచుకున్నాకే మీరు శివపార్వతులనైనా తలుచుకోండి, లేదా లక్ష్మీదేవినైనా తలుచుకోండి, అప్పుడు వాళ్ళు అనుగ్రహిస్తారు.
హ్మ్.
ఈయన అనుగ్రహం ఉండాలి, ముందు విఘ్నేశ్వరుడు అనుగ్రహం ఉండాలి.
ముందుగా ఈయనదే ఉండాలి.
ఆయన ఏం పెద్ద కోరిక ఏం లేదు, చిన్న అరటిపండైనా లేదా చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆయన సంతృప్తి చెందుతాడు. ఆయన ఏం పెద్ద ఎక్కువ ఏమి ఖర్చుతో కూడుకున్న పనులు చెప్పడు వినాయకుడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయనకి మాత్రం ఫస్ట్ దండం ఆయనకే పెట్టాలి, ముందుగా ఆయనకే దండం పెట్టి మీరు మనసులో ఉన్నది కోరుకుని ముడుపు కడితే ముడుపు కట్టుకోండి, లేదా కొంతమంది రూపాయి పావల ఇది అని హుండీలో వేస్తారు.
ముందుగా. హ్మ్.
ఆ తర్వాత దానికి మిగతావేవో యాడ్ చేస్తారు. కానీ ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం మన పూర్వీకులకి ఆనవాయితీ అది. ఒక రూపాయి పావల ఒక పసుపు బట్టలోని ముడుపు కట్టి పక్కన పెడతారు.
హ్మ్.
వినాయకుడికి ముడుపు కట్టేము అంటారు.
హ్మ్.
మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తారు. ఆ రూపాయి పావలాతోటి ఏమవుతుంది అని మనం అనుకుంటాం, మిగతా వాటిని దీంతో కలిపి ఆయనకి ఏదో ఒకటి చేస్తారు.
హ్మ్.
సో ఏదైనా మనం తలుచుకున్న దాని మీద ఉంటుంది. మనుషులు మానవులు కలియుగంలో తలుచుకున్నంత మాత్రానే పనులు జరుగుతాయి. కాబట్టి ఆయన గట్టిగా అన్నామంటే ఆయన కాళ్ళు పట్టుకుని ఊపేయకూడదు కదా.
హ్మ్.
ఆయన రోజు నాకు ఇది చేయి అది చేయి అని అనకూడదు, దేవుణ్ణైనా విసిగించకూడదు.
హ్మ్.
మనకి ఏం కావాలో ఆయనకి తెలుసు. ఎప్పుడు మనకి మన కర్మ అనేది ఒకటి ఉంది. ఎంతటి వాడైనా సరే మనం ఏ కర్మ చేసినా పాపమైనా పుణ్యమైనా అది మనం అనుభవించాలి.
అంతే.
ఏ దేవుణ్ణి కాళ్ళు పట్టుకున్నా ఎవ్వరూ కనికరించరు. మన కర్మ మాత్రం మనం వదలదు. దేవుడు మనల్ని క్షమిస్తాడు, కర్మ మాత్రం మనం క్షమించదు.
ఆ డ్యూటీ అది చేస్తది అంటారు.
దాని డ్యూటీ అది చేస్తుంది. అదే మరి న్యాయం కదా.
<chuckles> అవును.
ఆ కర్మ మాత్రం ఎవరిని వదలదు. మనం పాపం చేసామనుకో, ఆ పాపం ఎన్ని రోజులు ఉందో ఆ కర్మ మనం అనుభవించేకనే మన పనులు అవుతాయి.
హ్మ్.
నువ్వు అనుకున్న పని ఏదో ఒకటి నీకేదైనా రావాలన్నా కూడా. అందుకే ఏంటంటే చెడ్డ పనులు చేయకండి చేయకండి అని అంటాం, కరెక్టే. కొంతమందికి ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే మాంసం కొట్టే వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
వాడి డ్యూటీ అది, మాంసం కొడతాడు, వాడు దండం పెట్టుకుని వస్తాడు, నా డ్యూటీ ఇది అని అంటాడు.
హ్మ్.
కానీ తప్ప అండి అని అంటే తప్పే.
హ్మ్.
ఒక ప్రాణిని రక్షించలేని వాళ్ళు ప్రాణాన్ని తీసే హక్కు కూడా మనకి లేదు.
అవును.
కానీ తినే మనుషులం కూడా మనమే కదా.
అవును.
వీళ్ళ జిహ్వా చాపల్యానికి వాటిని చంపేస్తున్నాం. ఆ కర్మ ఎవరెవరికి వస్తుంది?
హ్మ్.
అందరికీ వస్తుంది.
అందరికొస్తుంది.
కట్ చేసిన వాళ్ళకి వస్తుంది, తినేవాడికి కూడా వస్తుంది. ఇప్పుడు ఆ జీవి ఏదో పాపం చేసుకుని ఉంటుంది.
హ్మ్.
ఆ పాపం పూర్తిగా కాకుండానే దాన్ని మనం కోసేసాం, వండేసుకున్నాం, తినేసారు అందరూ. ఆ పాపం ఎవడు అనుభవించాలి?
ఇంకా
తిన్నవాడు అనుభవించాలి, కోసినవాడు అనుభవించాలి. అది ప్రాణం వదిలేసి వెళ్ళిపోయింది, ఆ జీవి వెళ్ళిపోయింది, దానికి ముక్తి వచ్చేసింది.
హ్మ్. అవును.
తిన్నవాడికి పాపం చేరుకో కాస్త డివైడ్ చేయబడింది.
పక్కకెళ్ళిపోయింది.
సో ఇది కర్మ.
హ్మ్.
అందుకనే ఇవి చేయకూడదు, కర్మ బాగుండాలి, కర్మఫలం బాగుంది, అనుకున్న పనులు అవుతున్నాయి అని అంటారు. అది మంచివి చేయండి, కొంచెం మంచి పని చేయండి, తప్పనిసరి అయితే తప్పదు.
హ్మ్. హ్మ్.
తినకోకపోతే మనకేం అవ్వదు అనేం లేదు కదా, బోల్డ్ ఉన్నాయి భూమి మీద, అవి తినచ్చు.
అవును. <chuckles> అవి తినొచ్చు.
ఇదివరకు తిన్నారు కదా అంటే తిన్నారు. అప్పట్లో యజ్ఞాలు హోమాలలో కూడా జంతు బలి ఉండేది, ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఉంది.
హ్మ్. ఉంది.
కానీ అప్పుడు ఏవీ లేవు కాబట్టి అవి వేసేవారు. ఇప్పుడు దాని ప్రత్యామ్నాయంగా బోల్డ్ ఉన్నాయి, మనకి తినడానికి బోల్డ్ ఫలాలు అన్నీ వచ్చేసాయి, రకరకాల ఫ్రూట్స్ వచ్చాయి.
హ్మ్.
అవి తిని మనం బతకగలం. బతకడానికే తినాలి, తినడానికి బతకూడదు.
హ్మ్.
మనం బతకడానికి వాటిని చంపకూడదు కదా.
అంతే. అవును.
సో వాటిని బతికి హక్కు వాటికి ఇచ్చేయండి. ఎక్కువైపోతాను అందరూ. కొంతమంది ఏమంటారంటే వాటిని కట్ చేయకపోతే కోళ్ళును పందులు ఏంటి మేకలు ఎక్కువైపోతాయి అంట. అలాగేం లేదు, ఎవరికైనా టైం లిమిట్స్ ఉంది. ఆ లిమిట్లోని వాళ్ళ ప్రాణం పోతుంది, పోకుండా అయితే ఉండదు.
హ్మ్.
పుట్టినవాడు గిట్టక మానడు.
అంతే.
సో మనం ఎప్పుడైతే పుట్టామో మన చావు కన్ఫర్మ్, కానీ మనకు తెలియదు.
ఈ పాపాలు చేసుకుంటూ పోయి యాడ్ చేసుకుంటూ మనం దండాలు పెట్టేసుకుంటే పనులు అవ్వవు. ఆ పని అవ్వాలి అంటే మంచి కర్మ చేయాలి.
హ్మ్.
ఆ మంచి కర్మ ఏంటి అనేది, ఎవరైనా అన్నం లేనివాడికి అన్నం పెట్టండి, అది మంచి కర్మ. అప్పుడు నీ పని అవుతుంది.
హ్మ్.
వినాయకుడి దగ్గరికి వెళ్ళి గుంజీలు తీసేసానా, మొక్కులు మొక్కేసేనా, బెల్లం కిలోలు కిలోలు పెట్టి ముడుపు కట్టేనా, అది కాదు. నీ ఎదురుగుండా ఆకలితో ఉన్న మనిషి కనుక పస్తులు పడుకొని ఏడుస్తూ ఉంటే నువ్వు కేజీ బెల్లం వినాయకుడి దగ్గర పెట్టినా నీకు పుణ్యం రాదు.
అవును.
ఫస్ట్ అతనికి ఆకలికి తీర్చాలి.
వాడి చేస్తారు.
మా దైవం మానవ రూపేణా అంటారు. ఎవరి రూపంలో వస్తాడో తెలియదు దేవుడు. ఆకలితో ఉన్నవాడికి నీకు ఎంత స్తోమత ఉంటే అంత. ప్రతివాడు బిర్యానీయే తినాలి, ఇదే తినాలి, 5 స్టార్దని ఏం లేదు. వాడి 2 రొట్టెలు పెట్టి ఒక గ్లాసుడు మజ్జిగిచ్చినా వాడు కడుపు శాంతిస్తుంది ఆ పూటకి కదా.
అవును.
అప్పుడు వెంటనే నీకేమంటాడు? అన్నదాత సుఖీభవ అంటాడు. వెంటనే నీకు కర్మ ఏ కర్మఫలం ఏదైతే ఉందో అది నీ పాపం చిట్టా తగ్గిపోతుంది.
అంతే.
అప్పుడు ఈ పని అవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
గుడి మెట్లు ఎక్కే కన్నా గుడి మెట్ల దగ్గర ఉన్న భిక్షగాళ్ళని చూడండి, నిస్సహాయత.
మరి సహాయం చేయండి.
డబ్బులు మాత్రం ఎవరికి వేయకండి, తిండి పెట్టండి, బట్ట ఇవ్వండి, అంతేకాని డబ్బులు వేయకూడదు.
హ్మ్. అంతే. హ్మ్.
బ్రాహ్మడికి దానం ఇవ్వాలి అని అంటారు కొన్ని కొన్ని సందర్భాలు. అలాంటిది కూడా కొంతమంది లేని బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళకి చూసి ఇవ్వండి.
చాలా చక్కగా తెలియజేశారండి. Thank you so much.
Thank you.